నమస్తే. allu arjun arrest పైన చాలా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నిందని, ఇంకోవైపు ఏదైతే పక్క రాష్ట్రం నుంచి కూడా అరెస్ట్ చేయాలని ఒత్తిళ్ళు అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి పేరు ఒక షోలో మరి అల్లు అర్జున్ చెప్పలేదంటూ కూడా చాలా కథనాలు సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఈ కథనాలు ఏంటి? నిజంగానే అల్లు అర్జున్ అరెస్ట్ వెనుక కుట్ర దాగి ఉందా? అసలు ఏం జరుగుతూ ఉందనే అంశాలన్నిటి కూడా చర్చిద్దాం. మనతో పాటు singer kalpana గారు ఉన్నారు. వారు కూడా ఇవాళ ఏదైతే ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి మేడం ఇలా ప్రత్యేకంగా మీ ప్రెస్ మీట్ ఏంటి, మీ యొక్క ఉద్దేశం?
Sir, I feel personally that there is a conspiracy being involved. దీంట్లో ఏదో ఒక కుట్ర జరిగి ఉంది, ఒక గూఢాలోచన ఖచ్చితంగా ఉంది. లేకపోతే ఈ పర్టికులర్ సెక్షన్లో B N S section one zero five and section one eighteen one ప్రకారం ఒక పర్సన్ని అరెస్ట్ చే చేసేనందుకు చేసే అంత ఒక తప్పు అల్లు అర్జున్ గారు ఏం చేయలేదు, ఏం చేయరు. వన్ నాట్ ఫైవ్ ఏంటనేది నేను ముందే చెప్పాను, వన్ ఎయిటీన్ ఏంటనేది చెప్పాను. కల్పబుల్ హోమిసైడ్ కింద and trying to attack with dangerous tools. What did he do? In what way did he attack anybody with dangerous tools or anything? ఆయన వచ్చి జస్ట్ హాయ్ చెప్పడం, జనాలకి హాయ్ చెప్పడం, జన జనాలతో పలకరించడం కానీ, ఆయన ఇన్వెస్ట్ చేసిన ఆయన ఫిలింకి, ఆయన ఫిలిం ప్రీమియర్కి థియేటర్కి వస్తే ఇది పెద్ద తప్ప? ఇది ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయకుండా డెఫినెట్గా వాళ్ళు రావడానికి ఛాన్సెస్ లేదు సార్. ఇన్ఫార్మ్ చేయకుండా వస్తే ఫస్ట్ ప్రమాదం ఆయనకే, because జనాలు ఎక్కువ రష్ అయ్యి ప్రాబ్లం అయిందంటే ఆయనకి కూడా ప్రమాదం జరిగి ఉండొచ్చు కదా. Not only for the పాపం చనిపోయిన ఆ లేడీ మటుకు కాదు, ఆయనకు కూడా ప్రమాదం జరిగి జరిగి ఉండొచ్చు. ఇది క్లియర్ కాన్స్పిరసీ అని అనిపిస్తుంది నాకు. My point is, ఇది ఇంత పెద్ద బ్యాకప్ ఉన్న ఒక ఫ్యామిలీ, ఇంత పెద్ద reputation and financially very sound family అయిన అల్లు అర్జున్ గారికి ఇలా జరుగుతుందంటే రేపు నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇంకా ఒక నార్మల్ లేమన్కి పరిస్థితి ఏంటి? Taking law and order just for personal vengeance or personal jealousy or personal issues అనేది it is not fair sir, because this will affect the society in a very very big way. అంటే సామాన్య మనుషులు జీవించడమే చాలా కష్టమైపోతుంది. పోలీస్ కానీ లా కానీ ఎవరిని పడితే ఎవరిని ఏ సెక్షన్లో ఇష్టం వచ్చినట్టుగా సెక్షన్ వేసేసి పడేయడం, వాళ్ళు దానికి బట్టిన తప్పు చేశారా చెయ్యలేదా, వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్డా అనేది ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఇట్లా ఒక అరెస్ట్ చేసేది, and that too in disrespectful manner, చాలా బాధాకరమైన విషయం అది. That's that's not safe for the society.
ఇక్కడ అక్కడ ఏదైతే థియేటర్ యాజమాని, సంధ్య థియేటర్ యాజమాని కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, సో ఎక్కువ ఇక్కడ సిబ్బంది కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు ఏర్పాటు చేయలేదు, సో ఇక్కడ మా తప్పేమీ లేదు అంటూ కూడా కోర్టులో పిటిషన్ వేసినటువంటి అంశాన్ని కూడా చూస్తాం.
వాళ్ళు తప్పు లేదు అని చెప్పడానికి వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయలేదు కదా. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన చేసినట్టుగా థియేటర్ యజమాని కూడా అరెస్ట్ చేసేసి ఒకవేళ కూర్చోబెట్టి మీరు అడుగుతున్నారంటే ఓకే, వాళ్ళు చేయలేదు అంటున్నారు, మీరు వదిలేశారు. అల్లు అర్జున్ గారు మట్టుకైనా నేను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాను, నేను ఏదైనా చేశానని చెప్పారా? But why do why do arrest only Allu Arjun గారు?
అవును, ఎందుకు మేడం? అంటే ఏ లెవెన్గా ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు, A one A two A three ఇట్లా మనం చూస్తూ ఉంటాం కదా. సో దీని వెనుక ఏముందండి?
So when that's what I'm saying, there is a conspiracy. అంటే maybe some people looking at the kind of growth Mister Allu Arjun is having, the kind of అంటే పాన్ ఇండియా లెవెల్లో ఒక స్టార్గా గ్రో అవ్వడం. See, pan India, there are lot of pan India artist sir, లే లేదని చెప్పలేదు. అల్లు అర్జున్ సార్ ఏకైక వ్యక్తి కాదు పాన్ ఇండియా ఆర్టిస్ట్గా ఉంటాడు. There are lot of other pan India artist, pan India movies which has proven themselves. But Allu Arjun గారికి క్రేజ్ ఇంకా అంటే నాకు చూసి ఎక్కువ ఉంది అని నాకు అనిపిస్తుంది. And maybe for this particular movie Pushpa అయి ఉండొచ్చు, because of push Pushpa. ఇప్పుడు బాహుబలి ఒక త్రీ పార్ట్ ఏదైనా వచ్చిందంటే ఖచ్చితంగా దానికి ఉన్న క్రేజ్ వేరేలాగా ఉంటుంది, పుష్పకి వేరేలాగా ఉంది క్రేజ్. సో పుష్ప ఇంత ఇంత దూరం అది ఎదగడం కానీ, ఇంత దూరం కలెక్షన్స్ రావడం కానీ, ఇంత దూరం ఒక మనిషి ఎదుగుతున్నాడు, దేంట్లో ఎదుగుతున్నాడు? Popularity okay, money okay, but more than that there is one factor which is coming along, something called the power. So ఆ పవర్ ఒకవేళ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుందో అని ఒక భయం వల్ల కూడా, అనవసరమైన భయం అయి ఉండొచ్చు అది కొంతమందికి, అందువల్ల కూడా చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఇట్లా అంటే ఎలా అంటే కింద ఉన్న వాళ్ళు లేకపోతే ఒక ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు థర్డ్ స్టేజ్లో పైన థర్డ్ మెట్టులో ఉన్న వాళ్ళని చూసి ఇలాంటి ఇష్యూస్ క్రియేట్ చేయొచ్చు. థర్డ్ మెట్లో ఉన్న వాళ్ళు సెవెంత్ మెట్లో ఉన్న ఉన్న వాళ్ళని చూసి ఇట్లా ఇష్యూస్ క్రియే క్రియేట్ చేసి, ఇది ఎట్లా అంటే it is going to be only a downfall of lot of people. You are going to pull down lot of people through justice, law, order. Law order సంరక్షణ కోసం ఉన్న ఒక విషయం, కానీ సేమ్ లా అండ్ ఆర్డర్ని పెట్టుకుని చాకులాగా అది వాడితే చాకులాగా మనం వెజిటబుల్స్ కట్ చేయొచ్చు, తప్పులేదు. Lot of things you can show, adventurous things, but same చాకుతో పాటు ఒకరిని పొడిచి ప్రాణం కూడా తీయొచ్చు. ఇది అలాంటి ఒక విషయం లాగా ఉంది. So law and order or the ఉన్న subjects or the rules and regulations is being used to hit somebody or unnecessarily cause issues and problems and mental harassment to somebody అని అనిపిస్తుంది.
ఇంకోటి, నిన్న అరెస్ట్ చేసిన విధానం చూస్తే నేను పర్సనల్గా చూసింది, మార్నింగ్ పోలీసులు పోవడం, అరెస్ట్ చేయడం, అక్కడ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, వైద్య పరీక్షలు జరగడం, అక్కడ కోర్టుకు వెళ్ళడం, ఇదంతా నాకు ఒక అంటే జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ జరిగిపోయింది. అంటే చాలా కేసెస్లో రేర్గా చూస్తూ ఉంటాం. సో ఎట్లా చూడవచ్చు ఇంత త్వరగా తీసుకున్న యాక్షన్
ఎట్లా ఉంది అని అను అడుగుతున్నారు. ఎట్లా ఉంది? ఫస్ట్ ఈ యాక్షనే న్యాయం లేదంటున్నాను. మరి ఈ యాక్షన్ గురించి సీరియస్గా ఇంకా సిరీస్ లెవెల్లో మాట్లాడడానికి ఏం లేదు సార్. ఈ యాక్షనే న్యాయం లేదు. What is this bringing Allu Arjun into the section one nought five one eighteen one itself is not fair. అదే అదే అంటున్నాను నేను మళ్ళీ. That itself is not fair. This arrest is not justified. This is uh, he has fallen, that's what I said, he has fallen as a prey for some kind of political injustice. This is political injustice which has happened. Allu అర్జున్కి అట్లా అంటే మరి మామూలు మనిషికి ఏమవుతుంది, మీకేమవుతుంది, నాకేమవుతుంది రేపు చెప్పండి? ఎవరు ఉంటారు? ఇంత పెద్ద ఫ్యామిలీ, ఇంత పెద్ద ఫినాన్షియల్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి అలా అంటే రే రేపు మీకు మాకో ఇలా జరిగిందంటే ఎవరు ఉండరు. We will be like victims, will be suffering like victims. ఇది జనాలు అర్థం చేసుకోవాలి. That is what is my question. ఈ కాన్స్పిరసీ ఏంటో, ఎవరి వల్ల వచ్చిందో, అది అవి అన్నీ బయటకు వస్తుందో లేదో నాకు తెలీదు. కానీ this is definitely conspiracy అనేది మటుకు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. Because అదే నేను చెప్పాను, ఇది ఒక యాక్సిడెంట్గా మీరు ట్రీట్ చేయాలంటే why should he get arrested under one ఈ రెండు సెక్షన్స్ కింద? If you treat it as something something is there, ఏదో ఒకరు ప్లాన్ చేసి ఏదో ఒక అమ్మాయికి ఏదో జరిగినట్టుగా ఏదో ప్లాన్ చేశారంటే అల్లు అర్జున్ గారు is directly connected with this అని ఎట్లా చెప్పగలుగుతున్నారు? ఏం న్యాయం ఉంది దీంట్లో? ఏం లాజిక్ ఉంది దీంట్లో? That is what is my question.
ఇంకో అంశము, ఏదైతే చట్టంలో అందరికీ ఒకటే విధంగా ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. సో నిన్న చనిపోయినటువంటి మహిళ భర్త ఎవరైతే తనే చెప్పాడు, నా ఇందులో అల్లు అర్జున్కి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, సో ఇది ఒకవేళ నేను వెనక్కి కూడా తీసుకుంటున్నాను అని చెప్పి మాట్లాడారు. సో ఇది ఎక్కడ కూడా బయటకు రావట్లేదు.
ఇలాంటి ఆవిడ భర్త ఇలా చెప్పారా లేదా అనేది నాకు తెలీదు సార్. సి, ఒక కేసు, ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారు ఒక విక్టిమ్ తరఫున. ఇప్పుడు ఆవిడ చనిపోయారు, విక్టిమ్ తరఫున ఒక ప్లెయింటిఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైల్ చేసిన ఉట్టిగే జస్ట్ కంప్లైంట్ ఇస్తే అలా అరెస్ట్ చేయడం అనేది even in a normal unknown person విషయంలో కూడా అలా జరగదు, జరగకూడదు. ఆ దానికి బట్టిన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలంటే దానికి బట్టిన లెవెల్స్ ఉన్నాయి. అన్నిటికీ మనం ఈజీగా ఎఫ్ఐఆర్ రాసేసుకుని వీళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు నన్ను అరెస్ట్ చేశారు, వాళ్ళు నన్ను మర్డర్ చేయడానికి అటెంప్ట్ చేశారని చెప్పడం ఇది కాదు. You have to investigate and then confirm, then only you can arrest the person. This is అంటే కొన్ని విధానంలో కొన్ని ఎగ్జెంప్షన్ కేసెస్ ఉన్నాయి అరెస్ట్ చేయడానికి. If it is cognizable offence, then it need not be brought under warranty or any issues like that. But ఇది అక్కడ అలా కాదు కదా. How my question is, you are arresting somebody under section one nought five and section one eighteen అంటే what did he do? What is the proof or the evidence that you have that this person is directly connected to this problem or issue that has happened? If you think so, అలా ఒకరికి సంబంధం ఉంటంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయడం విధానం ఇది కాదు కదా. Why should he బెడ్రూమ్కి వెళ్ళి అరెస్ట్ చేయడం? అది ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్, అది అదే నా మర్యాద ఫర్ ఫర్ అ పర్సన్?
చట్టపరంగా పోలీసులు వ్యవహరించలేదంటారా, అరెస్ట్ చేయలేదంటారా?
ఇది చట్ట ప్రకారం అనడం కన్నా this this section itself is not న్యాయ ప్రకారంగా చేసిన సెక్షనే కాదంటున్నాను. This one nought five and one eighteen is definitely something framed. ఒక ఫ్రేమ్ చేసి ఆయన్ని దీని దీని లోపల ఏదో ఒక సెక్షన్ కింద వేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి ఆయన్ని. అంటే చూడు ఏ సెక్షన్ ఉంది చూస్తే ఇది ఒకటి, ఇది ఒకటి. Because you cannot just like it simply give murder attempt అది ఇదని. బట్ ఒక పబ్లిక్ ఈవెంట్లో, ఒక పబ్లిక్లో ఆయన ఇట్లా వెళ్తున్నారు, something related to his actions, అందువల్ల ఏదైనా ఒకటి లాగి ఏదో ఒకటి రాయాలి, ఏదో ఒకటి కింద ఏదో ఏదో ఒకటి పెట్టి రిమాండ్ చేయాలంటే ఇది hundred percent this is conspiracy.
So మొత్తానికైతే ఇక్కడ ఈ ఓవరాల్ ఇష్యూలో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళకపోవడం అంటే మంచిది, ఇలా ఒక ప్రాణం పోయేది కాదు అంటూ కూడా చాలా మంది సోషల్ మీడియా వేదిక మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎట్లా అడగచ్చు?
ఇదేనో లోకంలో అల్లు అర్జున్ గారు మట్టుకు ఇలా ఒక ఈవెంట్ చేసి అక్కడ మట్టుకే ఒక ఆవిడ ఇలా చనిపోయారా చెప్పండి? చాలా ప్ర అంటే పొలిటిక్స్లో ఉన్న వాళ్ళు కానీ పెద్ద పెద్ద వాళ్ళు మీటింగ్స్ పెడుతున్నారు, అలాగే జాతర జరుగుతుంది, చాలామంది irrespective of any religion sir, చాలా జాతరలు జరుగుతున్నాయి. చాలా చాలా విధాలు అంటే ఫారెస్ట్ ఏరియాలో అంటే శబరిమలకి హిల్స్లో వెళ్తారనమాట, నడిచి వెళ్తారు. అక్కడ ఇలా ప్రమాదకరమైన విషయాలు జరిగినాయి. సో what you what you ఇది ఇది అంటే శబరిమలకి నువ్వు పోకుండా ఉంటే మంచిది, నువ్వు చనిపోయేవాడు కాదు అని అనడం ఏ ఏ విధానంలో న్యాయం సార్? అల్లు అర్జున్ పని కదా సార్ ఆయన చేశారు. అల్లు అర్జున్ వచ్చి అనవసర పని ఏం చేయలేదు. ఆయన అఫీషియల్ విషయానికి, ఆయన బిజినెస్కి కానీ, ఆయన ప్రొఫెషన్కి కానీ, ఆయన జాబ్కి రిలేటెడ్ అయిన చోటుకి వెళ్ళారు, రిలేటెడ్ అయిన విషయం చేశారు. ప్రమాదం అనేది యాక్సిడెంట్స్ జరుగుతాయి. Sometimes police, even lot of things were going out of control of the police. Police వల్ల బాధపడే జనాలు ఉన్నారు, జనాలు వల్ల తిరిగి బాధపడే పోలీస్ వాళ్ళు కూడా సఫర్ అయ్యే వాళ్ళు కూడా పాపం ఉన్నారు. అలా కూడా కష్టం కష్టాలు వచ్చాయి. బట్ ఇన్ ఈ విషయంలో how can you you treat him as like a criminal person, and this section that is being charged is not at all fair. ఇది ఇలా వదిలేస్తే, మనం క్వశ్చన్స్ అడగకపోతే రేపు ఇది ఎవరికైనా ఇది జరగవచ్చు. And people who do not have a financial background or power or education might suffer more than Allu Arjun గారు. ఒకవేళ నాకు ఇలా అంటే ప్రాబ్లం అంటే అల్లు అర్జున్ గారు టూ డేస్లో ఒక వన్ డేలో వచ్చేసారు, ఇంటరిమ్ బెయిల్లో వచ్చారు. ఒకవేళ రిమాండ్లో పెట్టి నన్ను వేరేలాగా ఇన్వెస్టిగేట్ చేస్తే నేను ఒక అమ్మాయి, నేనేం చేస్తాను సార్? నేను అడగ నేను అడగకూడదా? సో ఇది రేపు వేరే వాళ్ళు ఎవరికి జరగకూడదు అనేది ఒక
అదే ఇమీడియట్గా బెయిల్ కూడా రావడం జరిగింది. వన్ డే వరకు కూడా అంటే దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేశారన్నట్టు కూడా, అల్లు అర్జున్ నిజంగానే కుట్రతో చేశారన్నట్టు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు.
Hundred percent hundred percent that's what I'm saying. There is hundred percent conspiracy involved. Some kind of targeted framework is involved. అది ఎవరు ఎందుకు చేస్తున్నారు? ఆయన చూసి, ఆయన గ్రోత్ని చూసి జెలసా, లేకపోతే ఆయన ఈ power, next stage of this power ఎలా ఉంటుంది అనేది భయమా, నాకు తెలీదు. But this is hundred percent framed charge, that's it.
ఇంకో ముఖ్యమంత్రి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తారు, రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేస్తారు అల్లు అర్జున్ పైన. అల్లు అర్జున్ ఏమైనా సైనికుడా అని చెప్పి కూడా, తను కామన్గా ఒక ఫిలిం హీరోనే కదా, తను ఏమైనా సైనికుడా, ఏమైనా రక్షణ చేసిండా, తను డబ్బులు పెట్టి తీసుకున్నట్టే కదా అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది.
సార్, ఒక సైనికుడితో పాటు ఒక ఫిలిం పర్సన్ని కంపేర్ చేయడం అవసరం లేదు. అది తప్పు రైట్ అని నేను చెప్పను, దానికి అవసరం లేదు. కానీ ఒకటి చెప్తాను, ఒక సైనికుడు ఎంత బాధపడుతున్నాడు, మన దేశం కోసం ఎంత కష్టపడుతు కష్టపడుతున్నారు సైనికులు అనేది ఎవరి వల్ల తెలుసుకున్నారు?
సినిమా వాళ్ళ వల్లనే కదా. ఇప్పుడు అమరన్ అని ఒక ఫిలిం రిలీజ్ అయింది. ముకుంద్ వరదరాజన్ అని, మేజర్ ముకుంద్ వరదరాజన్ గురించి ఎవరికి తెలీదు. కానీ ఈ ఫిలిం వచ్చిన తర్వాత అబ్బా ఇలా కూడా ఒక మనిషి ఉన్నాడా అని ఎప్పుడో చనిపోయిన ఒక పర్సన్ మీద మీకు ఆ- ఆ ఒక దేశభక్తి కానీ, అందువల్ల ఒక సినిమా వాడు వల్ల దేశభక్తి తక్కువ తక్- తక్కువైపోయిందా పెరిగిందా మీరు చెప్పండి. నాకు అమరన్ ఫిలిం చూసి I felt very very I felt very అంటే నాకు ఇంకా కొంచెం దేశభక్తి పెరిగింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అంటే సై అందరినీ చూస్తే హాయ్ హలో నమస్కారం చెప్పేదాన్ని, ఒక సైనికుడిని చూస్తే నమస్కారం, కాళ్ళు పాదాలు ఆ, ముట్టుకొని నమస్కారం చేయాలి అని అనిపిస్తుంది. దానికి ఒక main reason is definitely film industry sir, and the people who have played that role. Why should you compare? Not necessary to compare. ఆయన పెద్ద సైనికుడు అంటే లోకంలో మొత్తం ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ మానేయండి, ఆ సైనికులకి కూడా బోరు కొట్టిందంటే పాడడానికి మాలాంటి సింగర్స్ కావాలి, చూడ్డానికి తమన్నా గారు లాగా హీరోయిన్స్ కావాలి, వాళ్ళ గురించి చెప్పడానికి, ఆ, వాళ్ళ గురించి రేపు నేను ఇంత కష్టపడ్డాను, ఇంత పెద్ద సాధించాను అని చెప్పడానికి ఎన్నిసార్లు ఎంత ఎంత టైం మన సీఎం గారు చెప్తూనే ఉంటారు. సైనికుల గురించి ఎంతమంది మాట్లాడారు మీరే చెప్పండి, ఎంతమంది మాట్లాడారు? సీఎం మన సీఎంస్, అది తెలంగాణ సీఎం అవ్వగాని లేకపోతే ఏ రాష్ట్ర సీఎం అవ్వగాని పెద్దవాళ్ళు అవ్వగాని వాళ్ళందరికీ దేశభక్తి ఉంది. కానీ ఎంతమంది ఎంతసేపు ఏ స్టేజ్ మీద ఎలాంటి సైనికుల గురించి ఎంతమంది మాట్లాడారు? అల్లు అర్జున్ గారు ఫిలిం సైనికులుగా ఆయన యాక్ట్ చేసిన ఫిలిం నా పేరు సూర్య అండ్ నా ఇల్లు ఇండియా అనే ఫిలిం అందరికీ తెలుసు. ఇలా కూడా ఒక సైనికుడు ఉంటాడా? ఒక సైనికుడు క్యారెక్టర్ చేయడానికి ఒక హీరోకి ఏంటి అవసరం? Because that is our societal aspect. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఒక డాక్టర్, జనాల కోసం ర- రక్షణ ఇస్తున్న ఒక డాక్టర్, మంచిగా జనాల కోసం జీవితం ఇస్తున్న పొలిటీషియన్స్, దేశభక్తులు అందరినీ ఇప్పుడు ఉన్న జనరేషన్ కన్నా ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనం పాస్ ఆన్ చేయాలంటే జస్ట్ కేవలం ఫోటో చూపిస్తే పనికిరాదు. Something should be there, some database should be there. Nineteen ఫార్టీస్లో ఉన్న దేశభక్తులకి సైనికులకి we didn't have any picture, or nineteen ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి పిక్చర్ లేదు. కానీ నా పేరు నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా ఒక ఫిలిం చూపిస్తే ఓ ఒక సైనికులు అంటే ఇలా ఉండాలి. అమరన్ ఫిలిం చూపిస్తే ఓ ముకుంద్ వరదరాజన్ అని ఇలా ఒక సైనికులు ఉండాలి. Sir, why should sir cinema people are definitely contributing great work sir.
అంటే ఈ విషయంలో రే- ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఫిలిం కానీ హీరోలను కించపరిచే విధంగా అనిపిస్తున్నాయి.
Art లేకుండా ఏం లేదు సార్. సార్ యాక్చువల్గా నేనేం చెప్తున్నానంటే సార్, పొలిటీషియన్ వేరే, ఫిలిం వేరే, బట్ ఆల్ అందరూ పనిచేసేది. డాక్టర్ ప్రొఫెషన్ వేరేనా, సింగర్ ప్రొఫెషన్ వేరేనా, పొలిటీషియన్ ప్రొఫెషన్ వేరే, మీడియా ప్రొఫెషన్ వేరే. ఒక్కొక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క ఒక్కొక్క విధానంగా వాళ్ళు యాక్ట్ చేసే విధానం ఉంది. అందరూ ఎక్కడ ఉన్నారు, ఎవరి కోసం ఉన్నారు? జనాల కోసం కదా. We are all connected to the point of society and the people. Why is this unnecessary comparison? Politicians లేకుండా దేశం నడుస్తుందా, సైనికులు లేకుండా దేశం నడుస్తుందా అనే కంపారిజన్ అవసరం లేదు. Politician is a politician, C M గారు is CM గారు, an actor is also an actor sir, an actor is contributing. అదే అడుగుతున్నాను మీరు. అంటే తమిళ్లో మేము చెప్తాము వీరపాండ్య కట్టబొమ్మన్, తెలుగులో నాకు పెద్ద ఐడియా లేదు. తమిళ్లో వీరపాండ్య కట్టబొమ్మన్ అని పెద్ద ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఉండేవారు, వావు చిదంబరనార్, ఆయన ఆయన వివో చిదంబరనాథ్ ఆయన పేరు. కానీ మాకు వీరపాండ్య కట్టబొమ్మన్ కానీ వావు చిదంబరనార్ కానీ ఎవరని తెలీదు. ఈ రెండు కథాపాత్రంలో మా శివాజీ గారు, శివాజీ గణేశన్ గారు తమిళంలో యాక్ట్ చేసిన ఆ మూవీ ఒకటే మాకు. వావుసి గురించి ఏమైనా తెలుసుకోవాలా అనుకోవాలా ఆ ఫిలిం చూస్తాం. That important is ఒక ఫిలిం. ఫిలింలో అన్నిటికీ విషయాలు ఉన్నాయి. ప్రెస్ మీడియా గురించి, ప్రెస్కి మీకేమైనా జరిగిందంటే దాన్ని బట్టి కూడా ఫిలిం తీశారు. నాలాంటి వాళ్ళకి ఏమైనా జరిగిందంటే సోషల్ ఇష్యూస్ గురించి ఫిలిమ్స్ ఉన్నాయి. అన్నిటినీ స్టడీ చేసే విధానం it is only through film కదా సార్, ఫిలిం అండ్ మీడియా కదా. సో ఫిలిం ఇండస్ట్రీని ఎవరు తక్కువ చేసి మాట్లాడడానికి ఏం లేదు సార్, ఎవరు ఎవరు లేరు. ఒక ఇప్పుడు రేపు మనం మనం సీఎం గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ దేశం కోసం రాష్ట్రం కోసం చాలా మంచి విషయాలు చేసి ఉంటారు. ఆయన గురించి రేపు నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలంటే కూడా you have to either write it in a book, literature కావాలి, you need art. You have to get some hero like Allu Arjun or Prabhas garu or somebody to act the character of Revanth Reddy garu. Number two, that is also involved in art. Or you have to shoot some documentary, you have to file some pictures, and everything is coming in art. And we are all artists, let it be singer or a dancer or an actor or writer, anybody. We are all art. Art plays our freedom, independence లో కూడా మన సైరా నరసింహారెడ్డి ఫిలింలో కూడా చూసాం కదా, తమన్నా గారు యాక్ట్ చేసిన క్యారెక్టర్ ఆవిడ, it is through her dance, she was a devadasi, it is through her dance she was communicating to the people regarding the freedom. You have to fight అంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఎదురుగా నిల్ నిల్చోవాలి, వాళ్ళు వాళ్ళతో ఫైట్ చేయాలి అని. Art has played a major role sir. ఎవరు పాలి పాలిటిక్స్ పెద్దది, ఆర్ట్ కిందది, ఆర్ ఆర్టిస్ట్ కింద, ఫిలిం ఇండస్ట్రీ చాలా తక్కువ, లేకపోతే ఫిలిం పెద్దది, politics, no comparison sir. Please don't bring any comparison. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉంది ఈ సమాజంలో.
End of the day Allu Arjun అరెస్ట్ని ఎట్లా చూడాలంటారు మీరు, ఏం చెప్తారు?
It is definitely hundred percent conspiracy, some kind of conspiracy is involved. డెఫినెట్గా a person like him, he must not have to be treated like this by the police department or whoever it may be. Law and order, it, it should, uh, the, this person doesn't need this kind of treatment. He's been treated as like a, some kind of a criminal. Not at all fair, న్యాయం కాదు ఇది. రేపు ఎవరికైనా జరగచ్చు. అలాంటి ఒక పెద్ద వ్యక్తికి ఇంత సఫర్ అవుతున్నారంటే మనలాంటి వాళ్ళకి కానీ ఇంకా నార్మల్ లేమ్యాన్ ఎక్కువ సఫర్ అవుతారు. ఇది జరగకూడదు. This this has to be stop.
దీని వెనుక ఎవరు ఉన్నారు అనుకోవచ్చు?
కాన్స్పిరసీగా ఇది లేదే అని ఒక్క పాయింట్ కూడా ఎవరు చెప్పలేకపోయారు కదా. ఇంతమంది నాతో మాట్లాడారు, కాన్స్పిరసీ ఇది ఎట్లా మేడం దీన్ని కాన్స్పిరసీ అంటున్నారు మీరు అని ఒక మాట చెప్పలేకపోతున్నారు. సో అందరి మనసులో ఇది ఉంది, నేను బయట చెప్పాను, మీరు చెప్పలేదు, అంతే తేడా.